ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనము మరొక మారు నేను చదువుతున్నాను, గమనించండి. ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనము వేసి ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందెను. యెహోవా అతనిని ఆశీర్వదించినను గనుక ఆ మనుష్యుడు గొప్పవాడాయను. హల్లెలూయా. దేవుడు మనల్ని గొప్పవారిగా చూడాలని ఆయన ఆశ. ఆది కాండము నుంచి కూడా ప్రకటన గ్రంథం వరకు కూడా ఆయన్ని ఎరిగిన వారు, ఆయనలో ఒదిగి ఉన్నవారు ప్రతి ఒక్కళ్ళు కూడా దీవించబడిన వారే, ఆర్థికంగా బలపరచబడిన వారే. అభివృద్ధిలోకి దేవుడు నిన్ను నడిపించాలని ఆయన ఎంతో ఆశపడతా ఉంటాడు. నిన్ను వృద్ధిలో చూడాలని దేవుని ఆశ. ప్రతి బిడ్డ, ఏ తండ్రి తన బిడ్డల్ని విడిచిపెట్టడు. ఏ తండ్రి అయినా సరే తన బిడ్డలు వృద్ధిలోకి రావాలని కోరుకుంటాడు. అన్ని విషయములలో తన బిడ్డలు వృద్ధి చెందాలి, అభివృద్ధి చెందాలి, మంచి ఆశీర్వాదాలు పొందుకోవాలని ప్రతి తండ్రి కోరుకుంటాడు. అలాగనే మన పరలోకపు తండ్రి కూడా మనందరి కొరకు ఆయన మంచి ఈవులు మనకి దయచేసి మనము వృద్ధిలో నిలబడాలని, అభివృద్ధిని మనం చూడాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. గమనించండి ప్రియులారా, ఆది కాండములో ప్రథమ నరుడు ఆదాము కూడా దేవుడు తనను దీవించి ఆశీర్వదించి ఏదెను తోట వేసి ఆ తోటలో ఆదాముకి దేవుడు సమృద్ధిగా ప్రతిదీ ఏర్పాటు చేశాడు. నీరు కాడ్నించి, పండ్లు కాడ్నించి, పచ్చని ఆకులు కాడ్నించి ప్రతిదీ కూడా దేవుడు ఆదాము కొరకు సమృద్ధిని దయచేశాడు. ఎందుకంటే తన బిడ్డ సమృద్ధిగా ఉండాలని దేవుని కోరిక. అలాగనే గమనించండి, ఇస్సాకు యాకోబులు కూడా దేవుని యొక్క సమృద్ధిని చూశారు, దేవుని యొక్క సమృద్ధిలో నడిచారు. ఎట్లా వీళ్ళు సమృద్ధిని పొందుకున్నారు? ఎట్లా వీళ్ళు సమృద్ధిలో ఉండగలిగారు? ఎలా అబ్రహాము, ఇస్సాకు, యాకోబులు వీళ్ళందరూ ఎలాగా వృద్ధిలో ఉండగలిగారు అనేది మన వాక్యంలో బహు జాగ్రత్తగా గమనించాలి పిల్లరా. నీవు అభివృద్ధి చెందాలన్నా, నీవు వృద్ధిలోకి రావాలన్నా, నీవు గొప్ప సంతతి పొందుకోవాలన్నా, నీవు గొప్ప ఆస్తిపరుడు అవ్వాలన్నా కూడా నీవు కావలసింది ఏంటంటే ఒకే ఒక విత్తనము. ఆ విత్తనము ఏమై ఉన్నదంటే ఇదిగో ప్రార్థన అనబడిన విత్తనము నీలో ఉండాలి. హల్లెలూయా. ఇక్కడ ఇస్సాకు కూడా అదే పని చేస్తా ఉన్నాడు. చూడండి, ఆది కాండము 26వ అధ్యాయము 12వ వచనం చదువుతున్నాను. ఇస్సాకు ఆ దేశమందున్న వాడై విత్తనము వేసి, విత్తనాలు వేసి కాదు, విత్తనము వేయాలట. ఒక పంట మనం సమృద్ధిగా కొయ్యాలంటే విత్తనాలు వెదజల్లాలి.
కానీ ఇక్కడ గమనించండి, ఇస్సాకు విత్తనాలు వేయట్లేదు, కానీ విత్తనము అని దేవుడు ఇక్కడ పరిశుద్ధాత్ముడు రాయించాడు. ఇక్కడ చూడండి, ఇస్సాకు ఆ దేశమందున్న వాడే విత్తనము వేసి ఆ సంవత్సరమును నూరంతల ఫలము పొందెను. ఆ సంవత్సరము నూరంతల ఫలము పొందాడట. హల్లెలూయా. విత్తనము దేనికి సాదృశ్యం అంటే ప్రార్థనకి సాదృశ్యము. విత్తనము దేనికి సాదృశ్యం అంటే విశ్వాసమునకు సాదృశ్యము. విత్తనము దేనికి సాదృశ్యమై అంటే అభివృద్ధికి సాదృశ్యము. విత్తనము దేనికి సాదృశ్యమై అంటే వృద్ధిలోకి రావటానికి సాదృశ్యము. విత్తనము దేనికి సాదృశ్యం అంటే దేవునికి లోబడటము. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు దేవునికి లోబడుతున్నావో, ఎప్పుడైతే నీ విత్తనమనబడిన ప్రార్థనని విత్తావో, ఖచ్చితముగా దేవుడు ఆయన యొక్క కృపాక్షేమములు, ఆయన యొక్క జీవ జలముతో నిన్ను తడిపి ఇదిగో నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తాడు ఆయన. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు ఆస్తిపరుడుగా ఉండటమే కాదు కానీ, నీవు గొప్ప మహారాజుగా ఉండటమే కాదు కానీ, దేవుడు నిన్ను వృద్ధిలోకి తీసుకొస్తూ కొన్ని మాటలు నీకు చెప్పాలని నేను ఆశపడుతున్నాడు. అవి ఏమై ఉన్నాయంటే, ఆదికాండము 8వ అధ్యాయము 17వ వచనం కనుక మనం చూసినట్లయితే, దేవుడు ఒక మనుషుల అభివృద్ధి చూడలేదండి. నోరు లేని జీవాలకు కూడా వాటిల్లో కూడా దేవుడు అభివృద్ధిని చూస్తున్నాడు. ప్రతి పక్షి అభివృద్ధి చెందాలని, ప్రతి పురుగు అభివృద్ధి చెందాలని ఆయన కోరుకుంటున్నప్పుడు, ఆయన స్వరూపమందు చేయబడిన నీవు నేను అభివృద్ధిలోకి రావాలని ఆయన ఇంకెంత ఆశ కలిగి ఉన్నాడో. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, గమనించండి, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు ఆస్తిపరులే, ఆస్తిపరులే. యోబు బహు ఆస్తిపరుడు, అబ్రహాము బహు ఆస్తిపరుడు, యాకోబు ఇస్సాకులు బహు ఆస్తిపరులు, దావీదు మహారాజు బహు ఆస్తిపరుడు. దేవునితో నడిచి యేసుక్రీస్తు వారితో నడిచినటువంటి శిష్యుల్లో కూడా చాలామంది గొప్ప ఆస్తిపరులు ఉన్నారు. కానీ ఆ ఆస్తిని చూసుకొని వాళ్ళు పొంగిపోలేదు. కానీ ఆ ఆస్తితో పాటు దేవుని కృపను కూడా పొందుకున్నారు, దేవుని కృపను కూడా కోరుకున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు ధనము కలిగి ఉండటం, ఆ యొక్క ధనాన్ని కలిగి ఉండటం నేను తప్పని అంటం లేదు. కానీ ఆ ధనమును చూసి నువ్వు ఇదిగో గొప్పగా గర్వపడటం తప్పని నా ఉద్దేశం. నువ్వు ధనం కలిగి ఉండటం ఆశీర్వాదము, నువ్వు ధనం కలిగి ఉండటం దీవెన. కానీ ఆ ధనాన్ని చూసుకుని నువ్వు గర్వపడిపోతే నువ్వు తవ్వుకున్న గోతుల్లో నువ్వే పడిపోతున్నావని నువ్వు జాగ్రత్తగా గమనించుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు పరిశుద్ధంలో చాలామంది ఉన్నారు, వీళ్ళంతా ఆస్తిపరులే, కానీ దేవుణ్ణి విడిచిపెట్టలా, దేవుని కృపను విడిచిపెట్టలా, దేవుని ఆశీర్వాదములు విడిచిపెట్టలా, దేవుని దీవెన్ని విడిచిపెట్టలా. ఆయన రెక్కల చాటుకు వచ్చి బహు జాగ్రత్తగా భద్రముగా ఉంటూనే వాళ్ళు ఆస్తికర్తలుగా ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. నీవు అభివృద్ధి చెందాలని దేవుని ఆశ, నీవు దీవెనకరముగా మారాలని దేవుని ఆశ. హల్లెలూయా. వీళ్ళంతా ఆస్తిపరులుగా ఉంటూనే, ఇదిగో ఒక డబ్బు ఉంటేనే నువ్వు ఆస్తిపరుడు నా ఉద్దేశం కాదు. డబ్బు మాత్రమే నీవు ఆశీర్వాదాలు పొందుకుంటావంటే ఇదిగో నేను అది రాంగనే చెప్తాను. నువ్వు డబ్బు కలిగి ఉండటం మంచిదే, ఆస్తి కలిగి ఉండటం మంచిదే, గొప్ప మేడలు మిద్దెలు కలిగి ఉండటం మంచిదే, అది నీకు మంచిదే, అది ఆశీర్వాదమే. కానీ అది మాత్రమే ఆశీర్వాదము కాదు. హల్లెలూయా. ఇంకా ఏంటి ఆశీర్వాదం అంటే గమనించాలి. చూడండి, ఇదిగో తిమోతికి రాసిన పత్రిక మొదటి తిమోతి 4వ అధ్యాయము 15వ వచనం నేను చదువుతున్నాను, బహు జాగ్రత్తగా గమనించండి. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనపడు నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి యందే సాధకము చేయుము అంటున్నాడు దేవుడు. దేని ఎందయ్య అంటే ఇదిగో చూడండి, 2వ పేతురు 3వ అధ్యాయము 18వ వచనం చదువుతాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును, ఏంటంట, మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారు ఇదిగో ఆయన అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి అంటున్నాడు ఇక్కడ. హల్లెలూయా, హల్లెలూయా. నీవు కలిగి ఉన్న ఆస్తి నీకు మంచిదే, అది నీకు క్షేమమే. కానీ దాని యందే నువ్వు అతిశయపడుతూ అదే నా లోకము, అదే నా జీవితము, అదే నా సర్వస్వము అనుకుంటే ఇదిగో నువ్వు అపవాది యొక్క మాటలకు లోబడుతున్నావని ఉద్దేశము. హల్లెలూయా. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు అభివృద్ధిలో ఉండటం తప్పు కాదు, కానీ దేవుని కృపను విడిచిపెట్టడం, దేవుని దీవెనలు విడిచిపెట్టడం అది చాలా పెద్ద తప్పు అని దేవుడు మాట్లాడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. నువ్వు అభివృద్ధిలోకి రావాలి, నువ్వు వృద్ధి చెందాలి. నీవు, నీ బిడ్డలు, నీ కుటుంబము, నీ వ్యాపారము, నీ సర్వము, నీవు కలిగి ఉన్న సర్వము వృద్ధిలో ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు అభివృద్ధి చెందాలని దేవుడు ఆశపడుతున్నాడు. నువ్వు అభివృద్ధి చెందుతూనే కృపలో బహుగా దీవించబడాలని, కృపలో బహుగా అభివృద్ధి చెందాలని ఇంకా ఆయన అంటున్నాడు చూడండి. కృపయందును జ్ఞానమందును నీవు అభివృద్ధి చెందాలని దేవుడు ఆశపడుతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, 2 పేతురు 3:18 మరొకసారి చదువుతున్నాను. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుడి. హల్లెలూయా. ఆయన కృపయందు జ్ఞానమందును మనం అభివృద్ధి చెందాలంట. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, నీవు కలిగి ఉన్న ఆస్తిని చూసి అతిశయపడుతున్నావేమో. ఆ ఆస్తి నిన్ను నీ అవసరాలు, ఆ డబ్బు నీ అవసరాలు తీరుస్తుందేమో, కానీ నువ్వు కృపని కొనలేవు, జ్ఞానముని అస్సలు కొనలేవు. నీ దగ్గరున్న డబ్బుతో నువ్వు కృపని జ్ఞానముని కొనాలని ఆశపడుతున్నావేమో. హల్లెలూయా. ఆ డబ్బుతో ఆ ఆస్తితో నువ్వు కృపని జ్ఞానముని కొనలేవు. నువ్వు ఎప్పుడైతే నువ్వు ఎంత పెద్ద ఆస్తిపరుడైనా సరే, నువ్వు ఎంత పెద్ద అంతస్తులు కలిగి ఉన్నవాడవైనా సరే, సమస్తము కలిగి ఉన్నా సరే, దేవునికి లోబడు. నువ్వు ఖచ్చితంగా దీవించబడతావు, ఖచ్చితంగా ఆశీర్వదించబడతావు, నువ్వు అభివృద్ధిలోకి వస్తావు. హల్లెలూయా. దేవుణ్ణి కనుగొనువాడు జ్ఞానమును కనుగొంటాడు. దేవుణ్ణి కనుగొనువాడు కృపని కనుగొంటాడు. దేవుణ్ణి కనుగొనువాడు దీవెనలు కనుగొంటాడు. దేవుని సన్నిధిని కనుగొంటాడు. దేవుని కృపని పొందుకుంటాడు. ఆయన దీవెనకరమైనటువంటి ఆ రెక్కల చాటుకొచ్చి నువ్వు గనక ఆయన రక్షణ పొందుకోగలిగితే ఖచ్చితంగా నువ్వు దీవించబడతావు. హల్లెలూయా.